Hello guys, welcome back to my channel. So ఈరోజు ఇంగ్లీష్ రూల్స్ నేర్చుకోబోతున్నాం, కొన్ని ఇంపార్టెంట్ GRAMMAR RULES. Already నేను ఈ GRAMMAR RULES మీద వీడియో చేసిన ఆల్రెడీ టాప్ ట్వంటీ రూల్స్ మీద. ఎవరైతే చూడలేరో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతా, చూడండి. అది అది ఫస్ట్ పార్ట్, ఇది సెకండ్ పార్ట్ అన్నట్టు. ఇంకా దీంట్లో కొన్ని మిగిలిన రూల్స్ దీంట్లో డిస్కస్ చేద్దాం, ఒక టెన్ రూల్స్ అట్లా. Okay, let start. Each అదర్కి ఇంకా వన్ అదర్ వన్ అనదర్కి డిఫరెన్స్ అడుగుతాడు. ఓకే, మనం ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తెలవాలి. ఫస్ట్ ఈచ్ అదర్ అంటే ఏంటంటే for two persons, two persons two persons గురించి మాట్లాడతాం ఈచ్ అదర్ అంటే, ఆర్ టూ థింగ్స్ గురించి, టూ పర్సన్స్ గురించి అయినా మాట్లాడతాం, ఆర్ టూ థింగ్స్ గురించి అయినా మాట్లాడేది each other. Okay, one another ఏంటంటే for more than two person or things, more than two persons గురించి అయినా మాట్లాడతాం ఆర్ థింగ్స్ గురించి అయినా. ఇది ఓన్లీ టూ పర్సన్స్ గురించి మాట్లాడితే ఈచ్ అదర్ ఈచ్ అదర్ అవుతుంది. ఇది more than two persons or things గురించి మాట్లాడితే వన్ అనదర్ అవుతుంది. మీకు ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అయిపోతుంది, క్లియర్గా అర్థమైపోతుంది అర్థమవుతుంది. ఓకే, let example చూద్దాం. The two cats were fighting with each అదరా one అనదరా, ఏది వస్తుంది? Two cats were fighting with each అదరా one అనదరా అంటే టూ క్యాట్స్ టూ టూ క్యాట్సే ఉన్నాయి, ఇంకా మోర్ దాన్ టూ లేదు, ఓన్లీ టూ ఉన్నాయి. టూ ఉంటే ఏంది, టూ పర్సన్స్ అయినా టూ థింగ్స్ అయినా వస్తే ఏంది ఈచ్ ఈచ్ అదర్ కరెక్ట్ వస్తుంది, వన్ అనదర్ రాదు. వన్ అనదర్ అంటే more than two persons or two things గురించి. ఇక్కడ ఏంది, two cats were fighting with each other అంటే రెండు రెండు క్యాట్స్ ఫైట్ చేస్తున్నాయి, ఈ fighting with each other each other వస్తుంది, వన్ అనదర్ రాదు. ఎందుకంటే టూ టూ క్యాట్సే ఉన్నాయి, మోర్ దాన్ టూ లేదు, ఓన్లీ టూ ఉన్నాయి అంటే ఈచ్ అదర్ వస్తుంది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. All the student of the class help each other or one another. All the students, all the students అంటే ఏంది, more than two. All the student అంటే చాలా మంది ఉంటారు కదా క్లాస్లో, అంటే ఇద్దరే ఉంటారా, ఇద్దరు ఉంటారు, మోర్ దాన్ టూ ఉంటారు. మోర్ దాన్ టూ ఉంటే ఈచ్ అదర్ వస్తుందా, రాదు, వన్ అనదర్ వస్తుంది. ఓకే, ఇట్లా ఈచ్ అదర్ ఈచ్ అదర్ ఇంకా వన్ అనదర్ మధ్య డిఫరెన్స్ అడుగుతాడు. నెక్స్ట్ రూల్ ఏంటంటే ఇన్ ఇంకా ఇంటూ మధ్యలో డిఫరెన్స్ అడుగుతాడు. ఇంపార్టెంట్ రూల్ ఇది. No change of medium or state అంటే దీంట్లో ఏం మీడియం కానీ స్టేట్ కానీ చేంజ్ కాదు. ఇంటూలో మీడియం ఇంకా స్టేట్ చేంజ్ అవుతుంది. ఎట్లా అంటే ఈ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఇది క్లియర్గా అయిపోతుంది, అర్థ అర్థమవుతుంది. దీంట్లో ఏమో మీడియం స్టేట్ చేంజ్ కాదు, నో చేంజ్, దీంట్లో చేంజ్ అవుతుంది. ఇది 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 క్లియర్గా అర్థం అవ్వాలంటే ఎగ్జాంపుల్ చూడాలి. చూడండి ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఇది, he dived in or into the river. ఏది వస్తుంది, ఈ ఇన్ వస్తుందా, ఇన్ వస్తుందా, ఇంటూ వస్తుందా? ఇక్కడ ఏమవుతుందంటే he dived in or into the river అంటే ఫస్ట్ అతను నేలపైన ఉండే, నేలపై నుంచి వాటర్లో వెళ్ళిండు అంటే మీడియం ఏమవుతుంది, చేంజ్ అవుతుంది, మీడియం చేంజ్ అవుతుంది, స్టేట్ చేంజ్ అయింది. ఎట్లా అంటే ఫస్ట్ ఆయన ఎట్లా నేల పైన ఉండే, ల్యాండ్ పైన ఉంది, ల్యాండ్ నుంచి రివర్ రివర్లో పోయిండు అంటే ల్యాండ్ మీడియం నుంచి రివర్ మీడియంలో పోయిండు. ఓకే, వాటర్ మీడియంలో పోయిండు. ల్యాండ్ నుంచి వాటర్లో వాటర్లో పోతున్నాడు అంటే ఒక మీడియం నుంచి ఇంకో మీడియం చేంజ్ అవుతున్నాడు. అట్లా అయితే ఈ ఇన్ ఇన్ వస్తుందా? రాదు. ఈ దీంట్లో మీడియం చేంజ్ అవుతుంది, మీడియం కానీ స్టేట్ కానీ చేంజ్ అవుతుంది. అది అప్పుడు ఏది వస్తుంది? ఇంటూ, ఈ ఇంటూ వస్తుంది, ఇన్ రాదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇంకా నెక్స్ట్ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. He was swimming in or into the river. ఏది వస్తుంది? ఈ ఇన్ వస్తుందా, ఇంటూ వస్తుందా? He was swim swimming in the river అంటే అతను రివర్లో రివర్లో స్విమ్ చేస్తున్నాడు. అంటే ఒక ఒక మీడియం టు ఇంకో మీడియంలో చేంజ్ అవుతాడు. రివర్లోనే రివర్లోనే స్విమ్ చేస్తున్నాడు, ఆడ ఉన్న దాంట్లోనే స్విమ్ చేస్తున్నాడు. ఇంకా ల్యాండ్ పైన పోలే, ల్యాండ్ నుంచి రివర్లో దూకలే, రివర్ నుంచి ల్యాండ్ పైన పోలే, ఆ ఉన్న దాంట్లోనే ఉన్నాడు. స్విమ్మింగ్ ఇన్ the river, రివర్లోనే swim చేసి రివర్లోనే ఒక స్టేట్లోనే ఉన్నాడు, ఇంకో స్టేట్కి చేంజ్ కాలే. ల్యాండ్ నుంచి నేల పైన అట్లా, నేల నుంచి ల్యాండ్ పైన అట్లా, ఈ అంటే వేరే స్టేట్లో చేంజ్ కాలే, ఉన్న దగ్గరే ఉన్నాడు, రివర్లోనే స్విమ్ చేస్తున్నాడు. అప్పుడు ఏది వస్తుంది? స్టేట్ చేంజ్ అవ్వనప్పుడు ఈ ఇన్ వస్తుంది. ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇంటూ రాదు, అంటే స్టేట్ చేంజ్ అవుతలే ఈడ. నెక్స్ట్ రూల్ ఏంటంటే when we talk about a person or thing in general sense no article used. అంటే ఆర్టికల్స్ మనం దా దా ఎన్ ఏ అవి ఆర్టికల్స్ ఉంటాయి కదా, జనరల్ సెన్స్లో యూజ్ చేయం. ఎట్లా అంటే మీకు ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగో దా అనేది ఆర్టికల్గా, the man is mortal అంటే మ్యాన్ is mortal అంటే మోటల్ అంటే డెత్ అన్నట్టు. ఇది ఎవరైనా మెన్ is mortal అంటే ఎవరైనా చనిపోవాల్సిందే. స్పెసిఫిక్గా ఒక్క మ్యాన్ గురించి ఉందా? కాదు, ఏ మ్యాన్ అయినా చనిపోవాల్సిందే. The man is mortal అంటే ఏ మ్యాన్ అయినా చనిపోవాల్సిందే. జనరల్స్ జనరల్ జనరల్ ఇది ఎవరైనా చనిపోవాల్సిందే. అప్పుడు ఈ దా అనేది ఆర్టికల్ యూజ్డ్ యూజ్ చేయరు, జనరల్ సెన్స్లో యూజ్ చేయరు. ఇప్పుడు నెక్స్ట్ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. I saw the man in the forest అంటే నేను ఒక అతన్ని ఫారెస్ట్లో చూసిన, అడవిలో చూసిన, ఒక ఒక అతన్ని చూసిన అంటే ఒక మ్యాన్ని చూసిన అంటే ఓన్లీ ఒక్కరి గురించే మాట్లాడుతున్నాం ఈడ. ఈడ అంటే జనరల్, చా అంద అందరు మెన్ అందరు మెన్ అందరూ చని చావాల్సిందేగా ఇది. అప్పుడు the article రాదు. ఈడ ఏంటంటే I saw the man in the forest అంటే ఒక్కరి గురించే మాట్లాడతాం. ఒక్కరిని నేను నేను ఫారెస్ట్లో ఒక్క ఒక్క మ్యాన్ని చూసిన, ఒక్క మ్యాన్ని చూసిన అంటే ఒక్కరి గురించి స్పెసిఫిక్గా ఓన్లీ వన్ మ్యాన్ అంటే స్పెసిఫిక్గా ఒకరి గురించి మాట్లాడుతున్నాం. అప్పుడు ఈ దా వస్తుంది, ఇది కరెక్ట్ అవుతుంది అప్పుడు. ఓకే, నెక్స్ట్ ఇంకా చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. The water is essential for life అంటే వాటర్ అనేది ఎసెన్షియల్, అందరికీ ఎసెన్షియల్గా లైఫ్లో. అందరికీ వాటర్ లేకుండా ఎవరు బతకలేరు, అందరికీ ఎసెన్షియల్. అందరి గురించి జనరల్ సెన్స్ ఇది, జనరల్ అందరికీ వాటర్ ఎసెన్షియల్. జనరల్ మాట్లాడుతున్నప్పుడు ఆర్టికల్ దా ఆర్టికల్స్ రాదు, దా రాదు. Next important rule, between and among మధ్యలో డిఫరెన్స్ అడుగుతాడు, చాలా ఇంపార్టెంట్ రూల్. బిట్వీన్ అంటే ఏంటంటే for two person or things, two persons మధ్యలో కానీ టూ థింగ్స్ మధ్యలో, టూ పర్సన్స్ ఇద్దరు పర్సన్స్ కానీ ఇద్దరు థింగ్స్ మధ్యలో చేసేది బిట్వీన్. అమాంగ్ అంటే for more than two person. ఏంది ఇక్కడ ఓన్లీ టూ పర్సన్స్ గురించి, టూ థింగ్స్ గురించి మాట్లాడతాం. ఇక్కడ అమాంగ్లో ఏంది more than two persons or more than things, two things.
మోర్ దాన్ టూ అన్నట్టు. ఇక్కడ only two persons or two things గురించి మాట్లాడతాం. ఇక్కడ more than two persons or two things గురించి మాట్లాడతాం. ఎగ్జాంపుల్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అర్థమైపోతుంది. ఏంటంటే the two cats divided the bread between వస్తుందా, అమంగ్ దెమ్ సెల్ఫ్ వస్తుందా? ఏది బిట్వీన్ వస్తుందా, అమంగ్ వస్తుంది? The two cats divided the bread అంటే రెండు రెండు క్యాట్స్ డివైడ్ చేసినాయి బ్రెడ్. బిట్వీన్ దెమ్ వస్తుందా, అమంగ్ దెమ్ దెమ్ వస్తుందా, దెమ్ సెల్ఫ్ వస్తుందా? ఇక్కడ ఏం only two persons or two things గురించి మాట్లాడితే ఏమొస్తుంది? బిట్వీన్ వస్తుంది. అప్పుడు between correct. Next, okay, next question, rule number five. It shows possession or ownership. ఇది ఏం చెప్తుంది అంటే పొసెషన్ ఆర్ ఓనర్షిప్ అంటే ఓనర్షిప్ తెలియజేస్తుంది. అంటే మీకు ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. It shows cause or rejection, cause or rejection కూడా తెలియజేస్తుంది. It it shows what something is made of of ఇది దేంతో తయారైంది అప్పుడు కూడా ఆఫ్ యూజ్ చేస్తాం. రిజెక్షన్ అప్పుడు కూడా ఆఫ్ యూజ్ చేస్తాం. పొసెషన్ ఓనర్షిప్ అప్పుడు కూడా ఆఫ్ యూజ్ చేస్తాం. ఇది ఎట్లా అంటే మీకు ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇదిగో the dramas of వస్తుందా, డబ్ సింగిల్ ఎఫ్ ఆఫ్ వస్తుందా, డబ్ డబుల్ ఎఫ్ ఆఫ్ వస్తుందా? The dramas of Shakespeare are very interesting అంటే షేక్స్పియర్ డ్రామాస్ మంచిగా ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అప్పుడు ఏంది మనం ఓనర్షిప్ అంటే డ్రామాస్ ఎవరిది? షేక్స్పియర్దే డ్రామాస్గా. అంటే డ్రామాస్కి ఓనర్ ఎవరు? షేక్స్పియర్. అప్పుడు అంటే ఓనర్షిప్ పొసెషన్ they ఏది తెలియజేస్తుంది? ఈఎఫ్ ఆఫ్ వస్తుంది, ఇది రాదు, ఓన్లీ సింగిల్ ఎఫ్ ఆఫ్ వస్తుంది. Next, his bat is made of single F of వస్తుందా, డబుల్ ఎఫ్ ఆఫ్ వస్తుందా? వుడ్ అంటే ఈ అతని బ్యాట్, అతని అంటే ఈ బ్యాట్కి ఓనర్ ఎవడు? వీడు. అంటే అతని బ్యాట్ ఓనర్షిప్ తెలియజేసి ఏ తెలియజేస్తుంది? Ownership, single F of ownership తెలియజేస్తుంది, డబుల్ ఎఫ్ ఆఫ్ తెలియజేయడు. Next question, rule number six, phrases గురించి. ఇవి రెండు with with view to, looking forward to, ఇవి ఇవి రెండింటిని ఫ్రేజెస్ అంటాం. అసలు ఫ్రేజెస్ ఏంటంటే made of more than two sentence, అంటే మోర్ దాన్ టూ వర్డ్స్ కానీ సెంటెన్స్ కానీ అయితే దాన్ని ఫ్రేజెస్ అంటాం. ఎట్లా అంటే విత్ ఒక సెంటెన్స్, విత్ ఒక వర్డ్, వ్యూ ఒక వర్డ్, టు ఒక వర్డ్, అంటే మోర్ దాన్ టూ వర్డ్స్ ఉన్నాయిగా, త్రీ వర్డ్స్ ఉన్నాయి, దీన్ని ఫ్రేజెస్ అంటాం. అంటే మోర్ దాన్ టూ వర్డ్స్ ఉంటే దాన్ని ఫ్రేజెస్ అంటాం. ఇదిగో లుకింగ్ ఒక వర్డ్, ఫార్వర్డ్ ఒక వర్డ్, టు ఒక వర్డ్, అంటే మోర్ దాన్ టూ వర్డ్స్ ఉన్నాయిగా దాన్ని ఫ్రేజెస్ అంటాం. ఇవి రెండు phrases, with with view to phrase ఒకటి, లుకింగ్ ఫార్వర్డ్ టు ఫే ఫ్రేజ్ ఒకటి. ఇది రెండు మధ్యలో డిఫరెన్స్ చాలా అడుగుతాడు. ఎర్రర్స్ కూడా, ఎర్రర్ డిటెక్షన్ కూడా ఈ రెండిట్లో నుంచి చాలా వస్తాయి. విత్ వ్యూ టు అంటే పర్పస్ అన్నట్టు, ఇది పర్పస్ డినోట్ చేస్తుంది. లుకింగ్ ఫార్వర్డ్ అంటే హోప్ అన్నట్టు. ఎట్లా అంటే ఇది ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్ అర్థమైపోతుంది. I am I am came here for teaching అంటే I am came here for teaching అంటే నేను ఈడ టీచింగ్ చేయడానికి వచ్చిన అంటే పర్పస్ తెలియజేస్తుంది. I am came here for teaching, నేను ఎందుకు వచ్చిన ఈడ? టీచింగ్కి వచ్చిన అంటే పర్పస్. విత్ వ్యూ టు అంటే పర్పస్ తెలియజేస్తుంది. లుకింగ్ ఫార్వర్డ్ టు అంటే హోప్ అన్నట్టు. హోప్ అంటే ఎట్లా అంటే I am looking I am looking forward to meet meeting you అంటే నేను నిన్ను కలవనికే ఎదురు చూస్తాను అట్లా. హోప్ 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 తెలియజేసేది looking forward. With view to తెలియజేసేది ఇది పర్ఫ పర్పస్. దీంట్లో ఈ రెండు వర్డ్స్లో ఏమొస్తుంది, ఇది ఇంపార్టెంట్. ఈ రెండు వర్డ్ తర్వాత ఏమొస్తుంది అంటే నౌన్, నౌన్కి ఏమో ప్లస్ ఐఎన్జి ఫామ్ వస్తుంది, ఐఎన్జి ఫామ్ వస్తుంది నౌన్కి. ఎట్లా అంటే మీకు ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇది first example, I am here with a view to teach. View to teach ఈడ మన విత్ వ్యూ టు టీచ్ వచ్చిందిగా, with a view to teach, ఈడ కూడా with a view to teach first phrasal వర్బ్గా. ఇదిగో ఈ టీ సింగిల్, ఈ దీంట్లో ఏమొస్తుంది, ఈ టీచ్ వస్తుందా, ఈ టీచింగ్ టీచ్ వస్తుందా, టీచింగ్ వస్తుందా? నేనేమన్నా ఫ్రేజర్ వర్బ్కి నౌన్, నౌన్ తర్వాత ఐఎన్జి ఫామ్ రావాలి. నౌన్ ఇది, ఇది కూడా నౌన్, ఇది కూడా నౌన్. ఐఎన్జి ఫామ్ ఉందా దీనికి? లేదు. దీనికి ఐఎన్జి ఫామ్ ఉందా? ఉంది. అయితే ఇది phrasal verb with with a view to అంటే ఫ్రేజర్ వర్బ్. ఫ్రేజర్ వర్బ్ తర్వాత ఐఎన్జి ఫామ్ రావాలి. ఇది ఐఎన్జి ఫామ్ వచ్చింది, అయితే ఇది correct. Next question, I am looking forward to. Looking forward to అనేది ఏది? Phrasal verb. Phrasal verb looking forward to. దాని తర్వాత ఏమో నౌన్ తర్వాత ఐఎన్జి ఫామ్ రావాలి. మీట్ వస్తుందా? మీట్లో ఐఎన్జి ఫామ్ లేదు. మీటింగ్, మీటింగ్ వస్తుందా? మీటింగ్ వస్తుంది, ఎందుకంటే ఐఎన్జి ఫామ్ ఉంది. ఓకే, ఇది కరెక్ట్. దీంట్లో ఫస్ట్ వన్ కరెక్ట్ అయింది. I am here with a view to teaching, I am looking forward to meeting you. అట్లా మీటింగ్ వస్తుంది, ఐఎన్జి ఫామ్ రావాలి. Next important double comparative form అనేది దీంట్లో ఏంటంటే will will not come in same sentence. ఇది డబుల్ కం కంపరేటివ్ వర్డ్స్ ఉంటాయి కదా, ఇది సేమ్ సెంటెన్స్లో రాదు. ఎట్లా అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇది ఎగ్జాంపుల్, he is example చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. He is more wiser than his brother అంటే మోర్, మోర్ కూడా కంపారేటివ్ డిగ్రీ, వైసర్ కూడా కంపారేటివ్ డిగ్రీ. ఇది ఆల్రెడీ వైసర్ ఉంది, మోర్ ఎందుకు వస్తుంది? ఆల్రెడీ మోర్, మోర్ అనేది కంపారేటివ్ డిగ్రీ, వైసర్ అనేది కంపారేటివ్ డిగ్రీ. ఇప్పుడు మోర్ వైసర్ రాదు, ఆల్రెడీ వైసర్ ఉన్నాడు, మోర్ ఎందుకు వస్తుంది? వైసర్లోనే మోర్ ఉంది, అప్పుడు వైసర్ ఓన్లీ వైసర్ వస్తుంది, మోర్ రాదు. He is wiser than his brother. Okay, already వైసర్లోనే comparative degree ఉంది, మోర్ ఇంకా రాదు. Okay, Rohan is capable of doing more better work అంటే Rohan is capable of doing more better work. More better already better వర్క్లోనే comparative degree ఉంది, మళ్ళీ మోర్ ఎందుకు వస్తుంది? రాదు. Okay, next important eighth rule, ఎప్పుడైనా బెటర్ ముందల మోర్ రాదు. ఓకే, బెటర్ మోర్ ఇట్లా రాదు, ఇది వస్తే ఇది రాంగ్ అన్నట్టు. మోర్, మోర్ బెటర్ ముందల మోర్ వస్తే ఇది రాంగ్ అన్నట్టు, ఎప్పుడు రాదు అట్లా. మచ్ బెటర్ రావచ్చు. ఓకే, మచ్ బెటర్ రావచ్చు. దీన్ని ఒక ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇదిగో example, she is feeling much better much better వస్తుందా, మోర్ బెటర్ టుడే ఏది వస్తుంది? మచ్ బెటర్ వస్తుందా, మోర్ బెటర్ వస్తుందా? ఇది మీరు ఈ దీని ఆన్సర్ ఏమో కామెంట్ బాక్స్లో కామెంట్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీని ఆన్సర్ ఏది వస్తుంది? She she is feeling much better వస్తుందా, మోర్ బెటర్ వస్తుందా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్ మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా చాలా వీడియోస్ తీయబోతున్నాం. ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసినామంటే ఒక ట్వంటీ డేస్ అట్లా అవుతుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్ వీడియోస్ తీయబోతున్నాం. ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు చేసుకోకపోతే చాలా కంటెంట్ మిస్ అవుతారు. నెక్స్ట్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కానీ నెక్స్ట్ అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్ని లైన్గా ఇంకా ఇది అన్ని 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 ఎగ్జామ్స్ టార్గెట్ చేస్తున్నాం ఇంకా.
ఇంకా మీరు నా అంటే పా ఓల్డ్ వీడియో English గ్రామర్ రూల్స్ది ఓల్డ్ వీడియో చూడకపోతే స్క్రీన్ పైన వస్తుంది, చూడండి. అది వెరీ ఇంపార్టెంట్. దాంట్లో రూల్స్ సగం ఉన్నాయి, దీంట్లో రూల్స్ సగం ఉన్నాయి.